నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, Golden Agritech YouTube channel. ముందుగా మన golden agritech YouTube channel subscribers అందరికీ మరియు మన రైతు సోదరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇది ఆంగ్ల సంవత్సరం అయినప్పటికీ బయట ప్రపంచం నలుమూలలు కూడా ఈరోజు రాత్రి నుంచి సంబరాల్లో మునిగి తేలారు కాబట్టి మనం కూడా మన రైతులకి శుభాకాంక్షలు చెప్పాలని నిశ్చయించి మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పడం జరుగుతుంది. ఈ రాబోయే ఈ ఈ రోజు నుంచి స్టార్ట్ అయిన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ అందరికీ ఆయురారోగ్యాలు, అలాగే సిరి సంపదలు, కష్టపడి పంట పండించే రైతు సోదరులందరికీ వారి వారి కష్టానికి తగ్గట్టు ప్రతిఫలాలు అందుకోవాలని ఈ రబీ కాలంలో వచ్చే పంట ద్వారా రైతులు అధిక మొత్తంలో లాభాలు గడించాలని కోరుకుంటూ ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన ముఖ్య విషయం ఏంటంటే మిర్చి పంట. మిర్చి పంట హెచ్చు తగ్గులు, రేటు హెచ్చు తగ్గులు, దిగుబడుల గురించి ఈరోజు క్లుప్తంగా మీ ముందుకు మాట్లాడటానికి వచ్చాను. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే కొత్తవారు వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వారు ఏమైనా ఉంటే మన గోల్డెన్ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టే వాళ్ళు లైక్ కొట్టండి, షేర్ చేసేవాళ్ళు షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ని మీరు మీ అందరి ద్వారా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి, మీకు మంచి మంచి వీడియోలు చూపించడానికి నా వంతు కృషి చేస్తాను నేను ఎప్పటికీ. ఇప్పటివరకు మన ఏషియన్ అగ్రి జెనెటిక్స్ కాటన్ వీడియోలు చూపించడం జరిగింది. ఇక ముందు ముందు కూడా మీకు అలాగే రాబోయే సీజన్కి మంచి మంచి రకాలు, ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ విత్తనాలు మీకు అనుకూలంగా ఉంటాయో వాటి గురించి కూడా క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఇక అసలు వీడియోలోకి వస్తే, నెల రోజులుగా మిర్చి పంటలో మంగు తెగులు, నల్ల తామర లాంటి నల్లి కూడా అటాక్ అయ్యి మిర్చి పంటలో విపరీతంగా నష్టం కలిగించడం జరుగుతుంది. మనం ఏరియా ప్రతి ఏరియాని గమనించినట్లయితే నేను తిరుగుతున్న ఏరియాలో అన్ని చోట్ల కూడా నల్ల తామర ఉధృతి అనేది బాగా పెరిగి రైతులు ఎక్కువగా స్ప్రేలు ఒకటి రెండు స్ప్రేలు అదనంగా చేసుకుంటున్నారు. ఇప్పటికే ఆరుగాలం కష్టపడి పంట పండించి దాన్ని ఒక రూపుదిద్దుకునే సమయానికి ఇట్లాంటి మంగు తెగుళ్ళు, ఆకుమచ్చ తెగులు, ఈ నల్ల తామర వీటి వల్ల పంట నష్టం బాగా జరిగి రైతులు ఎక్కువగా నష్టపోవడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే అసలే మిరప పంట నారు పోసిన దగ్గర నుంచి కూడా పూర్తి కోతకు వచ్చే వరకు లక్కీ లాటరీ చందంగా మారి రైతును కుదేలు చేస్తుంది. ఇది జగమెరిగిన సత్యం. మిర్చి అంటేనే లాటరీ, లక్కీ లాటరీ పంటలాగా భావించే పరిస్థితులు ఉన్నాయి కనుక ఇప్పుడు రైతులకి ఏ విధమైన నష్టాలు జరుగుతున్నాయి, ఏ విధమైన అలా పంటలు ఒకే రకం పంటలు ఎంచుకోవటం వల్ల జరిగే నష్టాల గురించి మనం మాట్లాడుకుందాం. అయితే కొంతమేర మిర్చి పంట కానీ రైతుల గురించి కొన్ని ఏరియాలు మాట్లాడుకోదలుచుకుంటే మాట్లాడాలనుకుంటే సొంత పొలం ఉండి పెట్టుబడి చేతిలో ఉన్న రైతులకు ఇబ్బంది లేదు. కానీ విత్తనాలు మొదలుకొని భూమి కౌలుకు తీసుకున్న దగ్గర నుంచి విత్తనాలు కొనుగోలు చేసి ఎరువులు, పురుగు మందులు వీటన్నిటి మీద కూడా వ్యాపారుల మీద ఆధారపడి మనం అప్పులు తెచ్చి స్ప్రేలు చేసి దాన్ని పంట పండిస్తే మాత్రం అది లాటరీ కంటే కూడా దారుణంగా ఉండే పరిస్థితి వస్తుంది కొంతమంది రైతులకి. ఇక అసలు వ్యవసాయ విస్తీర్ణం గురించి తెలుసుకున్నట్టయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తర్వాత చిల్లీ బాగా సాగు చేసే రాష్ట్రం తెలంగాణలో మూడు నాలుగు జిల్లాలు ముఖ్యంగా ప్రముఖంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అందులో ఒకటి ఖమ్మం మెయిన్, తర్వాత వచ్చేసి వరంగల్ రూరల్, నల్గొండ. ఈ ప్రాంతాలు మహబూబ్నగర్, మహబూబాద్ కొంత, మహబూబ్నగర్ ఏరియాలో కొన్ని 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 ప్రాంతాలు పర్టికులర్గా ఈ కొద్ది మండల కొద్ది జిల్లాల్లోనే ఎక్కువ మిర్చి సాగు చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. అయితే ఇప్పుడు తెలంగాణ మొత్తం చూసుకున్నట్టయితే ఒక లక్ష యాభై ఐదు హెక్టార్స్లో మిర్చి గణనీయంగా సాగు జరుగుతున్నట్టు మన ప్రభుత్వం అంచనా లెక్కలు. అయితే అందులో హెక్టార్లు అంటే ఒక లక్ష యాభై ఐదు వేలు హెక్టార్లు అంటే సుమారు మూడు లక్షల ఎనభై ఐదు మూడు పాయింట్ ఎనభై మూడు లక్షల ఎకరాలు అంటే మూడు లక్షల ఎనభై మూడు వేలు ఎకరాల్లో సాగు జరుగుతుంది మిర్చి. అయితే సరాసరి హెక్టార్కి దరిదాపు రెండున్నర ఎకరాలు అంటే రెండు రెండు ఎకరాలు నలభై ఏడు గుంటలు, సుమారు టూ పాయింట్ ఫార్టీ సెవెన్ ఎకరాలు అంటే ఎకరానికి ఒక ఇరవై క్వింటాలు వేసుకున్న సుమారు ఇప్పుడు దిగుమతి దిగుబడి ఎకరానికి ఇరవై క్వింటాలు వస్తుంది. ఈ పంటలో యావరేజ్ దిగుబడి పద్దెనిమిది క్వింటాల నుండి ఇరవై క్వింటాలు వస్తుంది ఎకరానికి. ఇప్పుడు అదే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మాత్రం చూసుకుంటే ఎకరానికి మరో రెండు నుండి మూడు క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం, పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు మిర్చి అన్ని చోట్ల అన్ని ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మిర్చి పంటలు బాగున్నాయి. ఈ సకాలంలో వాతావరణం సహకరించి కొంచెం మిర్చి పంట మీద అలవాటు ఉన్న రైతులు అధిక మొత్తంలో కొద్ది పురుగు మందులు స్ప్రే చేసుకోవటం వల్ల అన్ని ప్రాంతాల్లో, ఒక ప్రాంతం అని కాకుండా అన్ని ప్రాంతాల్లో కూడా పంటలు మిర్చి పంటలు బాగున్నాయి. దానికి తోడు ఒక రెండు మూడు క్వింటాలు ఈ సంవత్సరం పెరుగుతుంది కాబట్టి ఇంకా ఈల్డింగ్ సుమారు అసలు అంచనా ఏంటంటే పద్దెనిమిది క్వింటాలన్నర ఎకరానికి వాళ్ళు ప్రభుత్వ లెక్కలు. కానీ ఈ సంవత్సరం ఇంకో రెండు మూడు క్వింటాలు పెరిగి ఇరవై దాటి ఇరవై ఐదు కూడా తీసేవాళ్ళు ఉంటారు. కానీ యావరేజ్ని మనం ఎకరానికి ఒక ఇరవై క్వింటాలు దిగుబడి వేసుకుంటే రైతుకి సుమారుగా ఒక ఇంతకుముందు యాభై వేలు పెట్టుబడితో అయిపోయేది ఒక ఎకరానికి. యాభై వేలు పెట్టుబడి పెడితే అప్పుడు ఇదే పదిహేను క్వింటాలు పద్దెనిమిది క్వింటాలు దిగుబడి తీసేవాళ్ళు. ఖర్చులు పెద్దగా అయ్యేవి కావు కాబట్టి కొంత ఎంతో కొంత మిగిలేయి, రేటు తక్కువ ఉన్నా కానీ. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎకరానికి సుమారు లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. లక్ష రూపాయలు ఖర్చు అవుతున్నా కానీ దిగుబడిలో తీసుకొని వచ్చేసరికి రెండు మూడు క్వింటాలు పెరుగుతున్నా కానీ ఇప్పుడు రైతుకి ఎందుకు నష్టాలు మిగులుస్తుందంటే మనం ముందే చెప్పుకున్నాం కదా ఇది లాటరీ లాంటిదని.
అదే లాటరీ ద్వారా పద్ధతిలో మిర్చి దిగుబడి ఉన్న సంవత్సరం రేటు ఉండట్లేదు, రేటు ఉన్న సంవత్సరం దిగుబడి రావట్లేదు. ఏదో ఒక రోగాలు, నల్లి ఇలాంటి ఎండు తెగులు లాంటి భయంకరమైన రోగాలు వచ్చి చిల్లీలో దిగుబడులు గణనీయంగా తగ్గిన సంవత్సరాలు ఉన్నాయి. అదే ఈ సంవత్సరం దిగుబడి పెరుగుతుంది అనుకునే టైంలో ప్రైస్ ఒక డ్రాప్ అవుతూ వస్తుంది. ఈ ప్రైస్ డ్రాప్ రావడానికి కారణం కూడా ఎగుమతులు, చైనా దేశం ఎక్కువ ఆర్డర్లు వచ్చేది, కానీ ఈ సంవత్సరం చైనా నుంచి కూడా ఆర్డర్లు రావట్లేదు. అలాగే పాత నిల్వలు అలాగే ఉన్నాయి. ఏసీ రూమ్ ఏసీలలో, కోల్డ్ స్టోరేజీలలో, గిడ్డంగులలో, వివిధ ప్రైవేట్ గోదాములలో కూడా చాలా భద్రపరచడం జరిగింది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. అందుకనే ప్రైజ్ రేటు కూడా వచ్చే అవకాశం లేదని మార్కెట్ వర్గాల్లో వ్యాపారులు చాలా చోట్ల చెప్పుకుంటున్నారు. ఇక ఇప్పుడు మార్కెట్ ధరలు చూసుకున్నట్టయితే ఎకరానికి సారీ క్వింటాల్కి ఇప్పుడు తొలి కోతకు వచ్చిన కాపు వస్తుంది కాబట్టి మార్కెట్కి పద్నాలుగు నుంచి పదిహేను వేలు సాధారణ రకాలు పలుకుతున్నాయి. ఏదో ఒక క్వాలిటీ మంచి రకం జెండా పాట పాడుతున్నారు, పదిహేను వేలు పదిహేను వేలు ఐదు వందలు అంటున్నారు. కానీ మిగతా రకాలు మాత్రం పన్నెండు నుంచి పద్నాలుగు వేలు పదిహేను వే పదిహేను వేలు వరకే అన్నీ తక్కువ. పదిహేను వేలు రేటు పెట్టడం అనేది చాలా తక్కువ. అదే పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు అనేవి మిగతా రకాలన్నీ కొంటున్నారు. అలాగే ఏసీలో నిల్వ ఉంచిన రకాలు పాత సరుకులు మాత్రం పదిహేను పదహారు వేలు దాకా పడుతున్నాయి జెండా పాటలు. ఈ రకాలన్నిటి కూడా ఈ ఈ మిర్చి కూడా ఈ ప్రైజు పెరుగుతుందని ముందు ముందు ఆశలు కూడా లేవని మార్కెట్ వర్గాలు చెప్తున్నాయి. కాబట్టి మన రైతుల్లో కూడా పూర్తి అవగాహన రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది దీన్ని బట్టి. ఎందుకంటే వాణిజ్య పంటలు అనుకున్నప్పుడు లక్కీ లాటరీ లాంటిదని మనం అనుకుంటున్నప్పుడు తనకున్న తెలంగాణలో వరకే మాట్లాడుకుంటే తనకున్న భూమిలో రైతు సాధారణంగా ఇంతకుముందు నాలుగైదు రకాలు పండించేవాడు కాబట్టి, నాలుగు రకాల పంటలు వేసుకునేవాడు కాబట్టి ఏదో ఒక పంట ఆ టయానికి రే ప్రైజ్ రావటం, రేట్ ఎక్కువ రావటం లేదా దిగుబడి ఎక్కువ రావటం, ఇంకా మిగతా పంటల్లో రేటు తగ్గినా కానీ నష్టపోకుండా యావరేజ్న అప్పులు మిగలకుండా ఎంతో కొంత సేవ్ అయ్యేవాడు. కానీ ఇప్పుడు ఆధునిక కాలంలో ఏమవుతుందంటే రైతులు విపరీతంగా ఏ పంట పడితే ఆ పంట వైపే మొగ్గు చూపటం, అధికంగా రైతులు ఆ పంటలు వస్తే తెగుళ్ళు బాగా సోకి నష్టపోవటం, పెట్టుబడులు పెట్టి, లేదా రేటు డ్రాప్ అయ్యి రేటు విషయంలో కూడా నష్టపోవటం ఇలా జరుగుతుంది. అదే తమకున్న కొద్దిపాటి వ్యవసాయం కాడ నుంచి పెద్ద పెద్ద రైతులు కూడా నాలుగు రకాల పంటలు సాగు చేసుకున్నట్టయితే, సో మనకి ఎగ్జాంపుల్ పత్తి పత్తి రకం తీసుకున్నట్టయితే మంచి లాభాలే వస్తున్నాయి పత్తిలో. ఎంచుకునే బట్టి ఆధారపడి ఉంటుంది వాళ్ళ దిగుబడులు, దాని మార్కెట్ అమ్మకాలు కూడా. అది ఉదాహరణకి చెప్పాలంటే పత్తి నిలబెట్టుకుంటే ఉపయోగం లేదు. పత్తి పంట పండించి దాన్ని ఇంట్లో పెట్టుకోవడం లేకపోతే గోడౌన్లలో వేసుకోవటం వలన పత్తి ఉపయోగం లేదు. మిర్చి లాంటిదంటే దాన్ని దాచుకోవటానికి, దాని రంగు, దాని నాణ్యత తగ్గకుండా ఉండటానికి కోల్డ్ స్టోరేజ్లు ఉన్నాయి. కానీ పత్తిని నిలవ పెట్టుకోవటానికి కష్టసాధ్యం ప్రతి రైతుకి. అందుకని తమ పెట్టుబడి ఎంత ఉన్న రైతు అయినా కూడా నిలవ పెట్టుకోవటం వల్ల రైతు పత్తి రైతు నష్టపోతాడు.
మార్కెట్లో ఉన్న రేటు ప్రకారం ఏ ఏ సీజన్లో వచ్చిన పత్తిని ఆ సీజన్లో అమ్ముకున్నట్టయితే పత్తి అధిక లాభాలు ఇయ్యనప్పటికీ అధికంగా నష్టపోయే అవకాశం ఉండదు, రేటు తగ్గినా కానీ. అదే మిర్చి అనుకోండి, మిర్చి రైతులు విపరీతంగా నష్టపోయే అవకాశం ఉంటుంది, అదేవిధంగా లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అది అధిక సంఖ్యలో రైతులు లాభపడతారని అయితే నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకంటే రైతుల దగ్గర ఉన్నప్పుడు మార్కెట్ నుంచి రేటు రావటం అనేది ఎప్పుడో సాధారణంగా నాలుగైదు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. రైతులు మొత్తం అమ్మకను అమ్ముకున్నాకనో లేదంటేనేమో వ్యాపారుల చేతుల్లోకి వెళ్ళిపోయి కోల్డ్ స్టోరేజ్లో వాళ్ళు కొనుక్కొని నిల్వ చేసుకున్నప్పుడు, వేరే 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 వ్యాపారుల చేతుల్లో మారినప్పుడు అప్పుడు మిర్చి రైతు రేటు వస్తుంది, అప్పుడు వాళ్ళకి వ్యాపారులకు లాభాలు వస్తున్నాయి. కానీ ఏదో బాగా డబ్బున్న రైతులు, చేయి తిప్పగలిగిన రైతులు కొన్ని కొనుక్కో అదే వాళ్ళకి పండించిన పంట నమ్ముకోకుండా వాళ్ళ సొంతంగా కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకున్న వాళ్ళు అది పది మందో పదిహేను మందో కొంత లాభపడే అవకాశం ఉంటుంది. అది పదుల్లో ఉంటారు, పెద్దగా దాన్ని చెప్పుకోవాల్సిన గణనీయంగా చెప్పాల్సినంత సంఖ్యలో ఉండరు వాళ్ళు. కానీ నాలుగు రకాల పంటలు సాగు చేసినప్పుడు రైతు నష్టపోడు అనేది నా అభిప్రాయం, అది చాలామంది అభిప్రాయం కూడా. ఇప్పుడు పత్తికే సుమారు తీసుకున్నట్టయితే అందరూ మిర్చి వెంటబడి మిర్చి సాగు చేసి ఇప్పుడు మనం ఆరుగాలం చేసిన తర్వాత రేట్ లేకపోవడం, లేదా తెగుళ్ళు రావటం, పంట నష్టపోవటం లేదా రేటు నష్టపోవటం, ఏదో రెండిట్లో ఏదో ఒకటి అయితే ప్రతి సంవత్సరం రైతుకి ఎదురవుతుంది. అలా కాకుండా నేను చెప్పిన పద్ధతిలో నాలుగు రకాలు వేసుకున్నట్టయితే ఏదో ఒక పంట చేతికొచ్చి రైతు నష్టపోకుండా ఉంటాడు అనేది మనం చెప్పుకుంటున్నాం. అదే సాధారణంగా పత్తి పంట విషయానికి వస్తే పత్తి పంటలో కూడా లాభాలు తీసే అవకాశాలు ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లా తీసుకుంటే, ప్రత్యేకించి ఖమ్మం జిల్లా చూసుకున్నట్టయితే పత్తి తక్కువ రోజులు ఎన్నుకుంటారు. ఎందుకంటే నవంబర్ నాటికి డిసెంబర్ నాటికి పత్తి మొత్తం తీసేసి మొక్కజొన్న రెండో పంట వేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నీళ్ళు వస్తాయి, లేదా గ్రౌండ్ వాటర్ ఉన్న వాళ్ళు ఎక్కువ అధిక సంఖ్యలో పత్తి తీసేసి మొక్కజొన్నకి వెళ్తారు కాబట్టి లాభదాయకం పత్తి వేసుకోవటం వల్ల. అది ఉమ్మడి ఖమ్మం జిల్లాలోంచి పర్టికులర్గా ఖమ్మాన్ని విడదీస్తే, అదే మళ్ళీ భద్రాద్రి జిల్లాకు వచ్చేసి జూలూరుపాడు కాడ నుంచి జూలూరుపాడు కావచ్చు, సండ్రగొండ కావచ్చు, కొత్తగూడెం, అట్లే భద్రాచలం ఏరియా, పాల్వంచ మండలాలు, ఈ మండలాలు చూసుకున్నట్టయితే ఇల్లందు, పర్టికులర్గా ఇల్లందు చూసుకున్నట్టయితే అక్కడ గ్రౌండ్ వాటర్ తక్కువ ఉంటాయి, కాలువ అవకాశాలు లేవు, ఎవరో కొంతమంది బాయిల్లో నీళ్లు, బోర్లు నీళ్లు ఉంటాయి కాబట్టి వాళ్ళు దీర్ఘకాలీన రకాలు ఎంచుకోవచ్చు పత్తిలో. వాళ్ళకి రెండో పంట అవకాశం లేని వాళ్ళకి అట్లాంటి రకాలు ఎంచుకోవచ్చు. వాళ్ళు కూడా లాభదాయక లాభదాయకమైన పంట తీయొచ్చు. ఎలాగంటే రోజులు పంట రోజులు ఎక్కువ కాలం ఉంటాయి కాబట్టి వాళ్ళు పత్తి ఒక రెండు సార్లు తీసిన తర్వాత ఒక రెండు సార్లు ఒక ఒకటి నుంచి రెండు సార్లు మంచి రకాల మందులు కొట్టుకోవాలి. గులాబీ రంగు పురుగు ఎక్కువ ఉదురుతుంటుంది కాబట్టి ఆ గులాబీ రంగు పురుగుని తట్టుకోవటం కోసం ఒకటి నుంచి రెండు సార్లు స్ప్రే చేసుకోవాలి. అలా స్ప్రే చేసుకుంటే దిగుబడులు గణనీయంగా పెరుగుతాయి. అప్పుడు రెండో పంట వేసుకునే రైతులలాగానే వాళ్ళకు కూడా ఇంకా నాలుగైదు క్వింటాలు, అంటే పదిహేను నుంచి ఇరవై క్వింటాలు, పద్దెనిమిది క్వింటాలు, ఇరవై పది ఇరవై క్వింటాలు పండించిన రైతులు ఉన్నారు అక్కడ.
దీర్ఘకాలిక పంటలు తీసుకొని. అందులో మన ఏషియా నుంచి మన ఖమ్మం జిల్లాకి పర్టికులర్గా స్వల్పకాలిక రకాలు చూసుకున్నట్లయితే మన ఏషియన్లో సింధు, సూపర్ బంటి, సంధ్యా గోల్డ్ ఈ రకాలు మనం ఇస్తున్నాం. ఇవి ఏషియన్లోనే సప్లై చేయటం జరిగింది. ఇవి జరిగింది. ఇవి రెండో పంటకు అనుకూలాలు కూడా మంచి దిగుబడులు వస్తాయి. ఒకటి రెండు సార్లు పత్తి తీసుకొని మూడు రెండో పంట పోయే రైతులకు కూడా మంచి గణనీయంగా దిగుబడులు వచ్చాయి. సింధు, సంధ్యా గోల్డ్, సూపర్ బంటి. ఈ ముఖ్యంగా సింధు గురించి చెప్పాలంటే ఇది అధిక సాంద్రత పద్ధతిలో కూడా సాగు చేసుకుని ఎకరానికి మూడు ప్యాకెట్లు పెట్టుకున్న రైతులకి దరిదాపు పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కలు వస్తాయి. కాబట్టి మొక్కలు ఎక్కువ ఉన్నప్పుడు దిగుబడులు పెరుగుతాయి ఆటోమేటిక్గా. అదే ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లు పెట్టుకునే గణనీయంగా పత్తిలో రెండు ప్యాకెట్లు పెడతారు ఎక్కడైనా, కానీ ఈ సింధు రకం మూడు ప్యాకెట్లు పెట్టుకొని మొక్కలు ఎక్కువ శాతం పెంచుకొని కూడా సింధు కావచ్చు, మన ఏషియన్లో సంధ్యా గోల్డ్ కావచ్చు, ఈ రెండు రకాలు కూడా మొక్కల సాంద్రత పెంచుకున్నట్టయితే దిగుబడి పెరుగుతుంది. అలాగే రెండో పంట కూడా జ నవంబర్ డిసెంబర్ నాటికి పత్తి తీసేసి మళ్ళీ మొక్కజొన్న వేసుకోవడానికి మన ఏషియన్లో ఉపయోగపడతాయి ఈ ఏ సింధు అను సంధ్యా గోల్డ్. అలాగే సూపర్ బంటి ఉంది. సూపర్ బంటి కూడా మీడియం బోల్ వచ్చినప్పటికీ కొద్దిగా అచ్చు పెద్దది పెట్టుకోవాలి రెండేపుల, మంచి రేగడి భూముల్లోనైతే నలభై ఇంచులు రెండేపుల అచ్చు పెట్టుకున్నట్టయితే మంచి కాపు వస్తుంది. ఇది స్వల్పకాలిక రకమే, ఇది దీర్ఘకాలికం కాదు. కాబట్టి ఈ మూడు రకాలు కూడా ఏషియన్లో మనకి రెండో పంట వేసుకోవడానికి అనుకూలం కాబట్టి పత్తి లాభదాయకం. ఖమ్మం సరౌండింగ్ మొక్కజొన్న వేసుకునే రైతులకి, రెండో పంట వేసుకునే రైతులకి చాలా లాభదాయకం ఈ మూడు రకాలు. అలాగే మన పార్చ్యూన్లో వింధ్యా రకం ఇస్తున్నాం. గత మూడు సంవత్సరాలుగా వింధ్యా ఖమ్మం పరిసర ప్రాంత రైతులు సాగు చేసి అధిక దిగుబడులు తీస్తున్నారు. ముఖ్యంగా కొణిజర్ల, చింతకాని, వైరా, అలాగే తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం రూరల్ మండలం కూడా ఈ వింధ్యా బాగా ఫేమస్ అయింది. వింధ్యా కూడా స్వల్పకాలిక రకమే కాబట్టి రైతుకు రెండో పంట వేసుకోవటానికి నవంబర్ డిసెంబర్ నాటికి పూర్తిగా పంట చేతికి వచ్చేసి కనీస దిగుబడి పన్నెండు నుంచి పద్నాలుగు క్వింటాలు తీసిన వాళ్ళు ఉన్నారు, ఎర్లీ క్రాప్ కాబట్టి. అదే నేను చెప్పేది, పూర్తిగా మిరప పంట మీద ఆధారపడకుండా పత్తి కూడా వాణిజ్య పంటల్లో పత్తి కూడా ఎంచుకున్నట్లయితే ఈ రకాలు ఎంచుకుంటే, ఇట్లాంటి స్వల్పకాలిక రకాలు ఈ సెగ్మెంట్లో ఎంచుకున్నట్టయితే మీకు పత్తి కూడా లాభదాయకం అవుతుంది. అలాగే ఇప్పుడు ఇక రెండో పంటగా అవకాశం లేని భద్రాద్రి జిల్లాలో జూలూరుపాడు కావచ్చు, నేను ఇందాక చెప్పినట్టు కొత్తగూడెం, పాల్వంచ, చండ్రుగొండ, ఇల్లందు, అట్లాగే భద్రాచలం ఏరియాల్లో గోల్డ్ కాట్ ఇస్తున్నాం మనం. ఎప్పటి నుంచో గోల్డ్ కాటు పండించి మంచి పంట తీసిన రైతులు ఉన్నారు. అది పదిహేను నుంచి ఇరవై క్వింటాలు తీసిన వాళ్ళు ఉన్నారు దాన్ని. అలాగే ఫార్చ్యూన్ కంపెనీలో సామ్రాట్ ఇస్తున్నాం. సామ్రాట్ కూడా లాస్ట్ ఇయర్ నుంచే ఇవ్వటం జరిగింది. అది కూడా కొంచెం గోల్డ్ కార్డ్ కంటే కొంచెం ఒక ఐదు రోజులు పది రోజులు ముందు వస్తుంది, కానీ అయినా కానీ దీర్ఘకాలికం కిందనే లెక్క వేసుకోవాలి దాన్ని. మధ్యకాలిక రకాలు అవి. అది దిగుబడి కూడా బాగా వస్తుంది. అది కూడా పెద్ద పెద్ద కాయలు, పక్క కొమ్మలు బాగా కలిగి దగ్గర కనుపు వస్తుంది. ముఖ్యంగా గోల్డ్ కాటు సామ్రాట్ దగ్గర గనుపు రావటం వల్ల కూడా పెరగటం మంచి పెరుగుద్ది. పెట్టుబడి పెట్టుకున్నప్పుడు అది రెండో పంటకు అవకాశం లేని రైతులు, ముఖ్యంగా గోల్డ్ కార్టు ఒక్కసారి పండించిన రైతు రెండోసారి వదిలిపెట్టడు కాబట్టి గోల్డ్ కార్టు, అట్లాగే ఫార్చ్యూన్ సీడ్స్లో మేము సప్లై చేసే సామ్రాట్, ఈ రెండు వెరైటీలు కూడా మనకి రెండో పంట అవకాశం లేని భద్రాద్రి జిల్లా లాంటి ఏరియాల్లో కూడా దాన్ని సాగు చేసుకోవచ్చు. అలాగే పత్తి పంట లాభమని ఇప్పుడు ఈ మనం ఏషియన్ ఫార్చ్యూన్ రకాల గురించి చెప్పాం కాబట్టి అలాగే ఈ సెగ్మెంట్లో ఉన్న ఏ రకాలైనా మీరు సాగు చేసుకోవచ్చు. ఈ సెగ్మెంట్లో అంటే స్వల్పకాలిక రకాలు, దీర్ఘకాల, మీడియం, మధ్యకాలిక రకాలు అంటాం కదా, ఈ రకాల్లో మీరు ఏ పత్తిలో ఏ రకాలైనా ఎంచుకొని మీరు సాగు చేసుకోవచ్చు. రైతుకు కనీస అవగాహన ఉండాలన్నమాట ఈ వెరైటీల మీద. ఈ అవగా ఉన్నప్పుడు ఒక వాణిజ్య పంట అయిన లక్కీ లాటరీ లాంటి మిర్చి పంట మీద ఆధారపడకుండా ఇప్పుడు రైతులకి తెల్ల బంగారం లాంటి పత్తి పంట మీద కూడా పూర్తి అవగాహన కలిగి ఉన్నట్లయితే ఈ రకాలు సాగు చేసుకొని కూడా లాభసాటిగా అధిక లాభాలు పత్తి పండించి లాభాలు గడించవచ్చు, పూర్తిగా నష్టపోకుండా ఉంటాడు. అదే మిరప అయితే పూర్తిగా నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను అనేది రైతుల్ని కోరేది ఒకటే, ఖమ్మం మరియు భద్రాద్రి కొత్తగూడెం ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా ఏరియా మొత్తాన్ని చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఈ ఖమ్మం ఏరియాలలో స్వల్పకాలిక రకాల పత్తి ఎంచుకొని సాగు చేసుకొని మంచి దిగుబడులు సాధించి ఆ మిరప పంట మీద ఆధారపడకుండా ఈ పత్తి పంటలో కూడా గణనీయంగా దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ, అలాగే భద్రాద్రి జిల్లా అంటే రెండో పంటకు అవకాశం లేని ప్రాంతాల్లో మన గోల్డ్ కార్డు సామ్రాట్ లాంటి సెగ్మెంట్లో వేరే రకాలు ఏదైనా పర్లేదు, అట్లాంటి సెగ్మెంట్ రకాలు లావుకాయ రకాలు ఎంచుకొని మీరు అలాగే అధిక దిగుబడులు సాధిస్తారని మరొకసారి మనసారా కోరుకుంటూ, ఈ లక్కీ లాటరీ లాంటి మిర్చి పంట మీద ఆధారపడకుండా వచ్చే ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ నాటికి ఈ మన ఏషియను ఫార్చ్యూన్ రకాలు సాగు చేసి అధిక దిగుబడులు సాధిస్తారని రైతుల్ని మనసారా మళ్ళీ కోరుకుంటూ, మళ్ళీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇట్లు మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel.